అందరికీ నమస్కారం అండి. రేపు శుక్రవారం సందర్భంగా శ్రీ మాత అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాము. ఓసారి పరమేశ్వరుడు పార్వతితో ప్రపంచమంతా మాయా, అన్నం కూడా మాయే అన్నారు. పార్వతీదేవికి అది నచ్చలేదు. భక్తులు తనని ఆకలి తీర్చే అమ్మగా, తాను కోరిన వాటిని ప్రసాదించే దేవిగా భావిస్తారు. అందుకే శివుడు మాటలు నచ్చక కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దానితో అక్కడ దుర్భరమైన క్షామం ఏర్పడింది. ప్రజలు అన్నపానాదులు కోసం అలమటించడం జరిగింది. ఎక్కడ ఎవరికీ తిండి దొరకలేదు. ప్రజలు కష్టాలు చూసి చలించిపోయిన తల్లి మళ్ళీ కాశీకి చేరి భక్తులను కరుణించింది. పార్వతి రాక తెలుసుకున్న శివుడు వెంటనే ఆమె దగ్గరకు వచ్చి తన భిక్షపాత్రను చూపించడమే కాదు, తాను అంతా మాయ అనటం కూడా సరైనది కాదన్నాడు. భర్త సత్యాన్ని గ్రహించినందుకు సంతోషించిన సతీదేవి తాను స్వయంగా ఆయనకు భోజనం పెట్టింది. నిరతాన్న ప్రదాతగా కొలుస్తున్నారు. అప్పటి నుంచి పార్వతీదేవిని అన్నపూర్ణగా, నిరతాన్న ప్రదాతగా కొలుస్తూ ఉన్నారు. కవలి అనే ఆమె ఒకప్పుడు కాశీలో నివసిస్తూ ఉండేది. ఆమె జీవనోపాధి కోసం గవ్వలను అమ్ముతూ ఉండేది. ఆమె సదా విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఆరాధించేది. శివారాధనకు ముందుగా గంగా నదిలో స్నానం ఆచరించేది. గంగా స్నానం తర్వాత విశ్వేశ్వర దర్శనం అయిన తర్వాతే ఆమె ఆహారాన్ని స్వీకరించేది. ఒకరోజు ఆమె స్నానం చేసి గట్టుకు రాగానే ఒక హరిజనుడు ఆమెను ముట్టుకున్నాడు. దాంతో ఆమె చాలా కోపగించుకుంది. హరిజన స్పర్శ కారణంగా ఆమె తిరిగి గంగలో స్నానానికి వెళ్ళింది. ఆమె అలా స్నానం చేయడం, తిరిగి హరిజనుడు సృష్టించడం, తిరిగి గంగా స్నానానికి పోవడం చేస్తుండగా రాత్రి అయిపోయింది. ఆమె ఆ రోజంతా భోజనం చేయలేదు. కాశీ అన్నపూర్ణ మాతా క్షేత్రం కనుక ఆ క్షేత్ర సరిహద్దుల్లో ఎవరూ భోజనం చేయకుండా ఉండకూడదు కనుక అన్నపూర్ణాదేవి స్వయంగా కవలికి ప్రత్యక్షమై తన క్షేత్రంలో ఎవ్వరూ పస్తులు ఉండకూడదని కనుక భోజనం చేయమని చెప్పింది. కవలి మాత్రం విశ్వేశ్వర దర్శనం చేయకుండా భోజనం చేయనని చెప్పింది. అన్నపూర్ణ మాత కోపించి ఆమెను కాశీ సరిహద్దులు దాటి వెళ్ళమని ఆదేశించింది. కవలి కాశీ సరిహద్దులు దాటి వెళ్ళిన ఆమె విశ్వేశ్వర దర్శనం చేయలేకపోయినందుకు చింతిస్తూ శివుని గురించి తపస్సు చేసింది. ఆమెకు శివుడు ప్రత్యక్షం కాగానే ఆమె, ఈశ్వరా, నా భక్తిలో లోపమేమిటి? నన్నిలా కాశీ నుండి పంపిన తర్వాత నేనిక నీ దర్శనం ఎలా చేయగలను అని ఆవేదన పడింది. ఈశ్వరుడు, కవలి, నీ భక్తి తిరుగులేనిది అయినప్పటికీ హరిజనుడు సృజించాడని స్నానం చేయడమే అపరాధము. నాకు హరిజనులు పురజనులు కాదు, సకల ప్రాణులు ఒకటే.
ఎవరైనా నన్ను సృజించి నమస్కరించడానికి అర్హులే. నీవు హరిజన స్పర్శ అపవిత్రమని భావించి చేసిన అపరాధానికే ఈ దండన లభించింది. అయినప్పటికీ నీ భక్తికి నీ తపనకు మెచ్చి నీకు ఒక వరం ఇస్తున్నాను. ఇక మీదట నా భక్తులు నన్ను సందర్శించిన ఫలితం నీకిస్తాను. భక్తులు నీకు కానుకలు సమర్పించి వారి దర్శన ఫలితాన్ని తిరిగి పొందగలరు అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పటి నుంచి కవలి కవలి మాత అయ్యింది. కనుక భక్తులు కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న ఫలితం కవలీమాతకు దక్కుతుంది. అందుకే పరిహారంగా భక్తులు కవలీమాత దర్శనం చేసుకుని ఆమెతో ఈ గవ్వలు నీకు సమర్పిస్తున్నాము, కాశీ ఫలితం నాకివ్వు అని ప్రార్థించిన భక్తులకు కాశీ వెళ్ళిన ఫలితం దక్కుతుందని విశ్వసించబడుతుంది. కనుక కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న భక్తులు కవలీమాతను కూడా దర్శించుకుంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే ఏ ప్రాణి జీవించలేదు. అటువంటి అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అనుగ్రహం తప్పనిసరి. ఆ అమ్మను నిత్యం కొలిచే వారికి అన్నపానాదులకు ఎటువంటి లోటు ఉండదని, ప్రతినిత్యం భోజనం చేసేటప్పుడు లేదా ప్రాతకాలం దేవుడి పూజ చేసేటప్పుడు కృతజ్ఞతాపూర్వకంగా ఓం శ్రీ అన్నపూర్ణ మాతయే నమః అని లేదా అమ్మవారి అన్నపూర్ణాదేవి యొక్క శ్లోకం చదువుకున్న అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధిర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఓ అన్నపూర్ణ, ఎల్లప్పుడూ పూర్ణముగా ఉండు తల్లి. శంకరుని ప్రాణవల్లభురాల పార్వతి జ్ఞానము వైరాగ్యము సిద్ధించుటకు భిక్ష పెట్టుము. ఈ శ్లోకమును చదువుకుంటే అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా దొరుకుతుంది. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః.